Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో వేకువని రీతిగా ఆయన పాద సముఖంలో ఉండడానికి, ఆయన నామాన్ని ఘనపరచడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి మరొక చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ, ఘనత, సమస్త ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఉన్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో అదొకటి బైబిల్ కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ ఆశీర్వాదాలు పొందండి. ఉన్నాయా బైబిల్స్ దగ్గరలో? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి మొదటి మాటను చదువుతా ఉన్నాను. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, మీకు వందనాలు. ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరా ఆరాధించడానికి మీరు ఇచ్చినటువంటి మరొక నూతన ఉదయకాలాన్ని బట్టి, శ్రేష్టమైన ధన్యకరమైన సమయాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మంది బిడ్డలు వీక్షిస్తుంటుండగా, బలపరుస్తుంటుండగా ఆయన ఆత్మీయంగా మీరు వారిని దీవిస్తున్నందుకు వందనాలు. నీ చిత్తమైతే మరింతగా దీవించి కార్యక్రమం ద్వారా మీరే ఘనత సమస్త మహిమ పొందండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివినటువంటి ఈ మాట పేతురు భక్తుడు విశ్వాసులందరినీ కూడా ఆనాటి తరముతో పాటు నేటి తరములో ఉన్న వారిని కూడా హెచ్చరిస్తున్నమాట.
కూడా అన్నమాట.
నిబ్బరమైన బుద్ధి గలవారు మెలకువగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి పదాలన్నీ కూడా ఉంటాయి.
ఉండండి, కూడా ఉంటాయి.
జయప్రదమైనటువంటి క్రైస్తవ జీవితం జీవించాలనంటే,
అంటే
జయప్రదమైనటువంటి విశ్వాస జీవితం జీవించాలంటే క్రైస్తవ విశ్వాస జీవితానికి అప్రమత్తత లేక మెలకువ అనేది చాలా ఆవశ్యకం.
అంటే ఆవశ్యకం.
మనము దేవుని మార్గంలో నడవాలని నిశ్చయించుకున్నప్పుడు ఆ క్షణము నుండే దేవునికి శత్రువుగా ఉన్న వ్యక్తి మనకు కూడా శత్రువుగా మారిపోతాడు.
నడవాలని నిశ్చయించుకున్నప్పుడు అంటే దేవునికి ఉన్న మారిపోతాడు.
మారిన తర్వాత ఆ శత్రువు చేసే పని ఏంటంటే సింహము వలె పొంచి ఉండి ఎవరిని మృంగుదుమా అని చూస్తూ ఉంటాడు. అందుకే లేఖనాలు మనం హెచ్చరిస్తున్న మాట ఏంటంటే నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి అని. పిల్లరా, అపోస్తుడైనటువంటి భక్తుడు పేతురు అనుభవపూర్వకంగా ఈ సత్యాన్ని వ్రాస్తున్నప్పుడు గెత్సెమనేటువంటి తోటలో ప్రార్థించే విషయంలో మెలకువ పాటించకం పోవడమే తన పతనానికి కారణమని గుర్తించగలిగాడు అన్నాడు. ప్రభు అన్నాడు, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువకుండా ప్రార్థన చేయండి అయ్యా అన్నాడు. ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమని చెప్పి ఆ మాట చెప్పినటువంటి ఆ మాటలు ప్రభువారు ఆ క్షణాన ఏ మాటలైతే చెప్పారో ఆ పేతురు ఆ వాటిని గుర్తు చేసుకుని ఉండొచ్చు. పిల్లరా, మనము ఎందుకు మెలకువ కలిగి ఉండాలి, లేక బలం అప్రమత్తంగా ఎందుకు ఉండాలి అనే దానికి కారణాలు చాలా ఉన్నాయి. క్రైస్తవ రాజ్యములో, క్రైస్తవ సమాజంలో అనేక చోట్ల మోసం అనేది విస్తరించిపోయింది ఆనాటి నుండి నేటి వరకు కూడా. పిల్లరా, యథార్థవంతుల కంటే కూడా అబద్ధ మనుషులు లేక అబద్ధ ప్రవక్తలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులను ముందుగానే హెచ్చరించాడు. ఏమనంటే, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి అని కదా. చికిత్స కన్నా నివారణ మిన్న అంటారు. పిల్లలు గమనించండి, ముందుగానే ఆయన హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే మనిషి ప్రాథమికంగా స్వార్థపరుడు అన్ని విషయాల్లో కూడా. మనకిష్టమైన వాటిని జాగ్రత్త కాపాడుకుంటాం, కానీ ఏమండి, వాటి వలన ఇతరులు ఎవరైనా బాధపడుతున్నారేమో, నొప్పించబడుతున్న సత్యాన్ని గుర్తుపట్టం. మనం అప్రమత్తంగా జాగ్రత్త కలిగి ఉండకపోతే చాలా సులభంగా అపవాది యొక్క వలలో చిక్కుకుపోవడానికి అవకాశం ఉంది. అందుకే అంటాడు కదా ఆయన, అభ్యంతరకరంగా ఉండేవారికి శ్రమ అంటాడు ప్రభువారు ప్రకటించాడు. వీళ్ళు గమనించండి, దేవుడు మనందరినీ కూడా తన కృపలతోనూ వరములతోనూ దీవించాడు సమృద్ధిగా. అవి మన నమ్మకానికి అప్పగించబడ్డాయి, గమనించాలి. అందుకే అన్నాడు, మంచి గృహ నిర్వాహకుని వలె మనము జాగ్రత్తగా వాటిని వినియోగిస్తూ నష్టము దుర్వినియోగం కాక కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే దేవుడు ఆ బాధ్యతను మనకు అప్పగించాడు. ఏ బాధ్యత? నిన్ను కృపనిచ్చాడు, నీకు వరములు ఇచ్చాడు, సమృద్ధి అయినడు దీవెనిచ్చాడు. వాటి నమ్మకంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. పిల్లల, మనము బలహీనంగా ఉన్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మరింత జాగ్రత్తగా వహించాలి. సార్దీస్ సంఘానికి తను వ్రాసినటువంటి ఆ లేఖలో జాగారూకుడవై చావయున్న మిగిలిన వాటిని బలపరచు అని చెప్పి క్రీస్తు ప్రభువారు హెచ్చరించాడు. ఉదయకాల ప్రియులు గమనించండి, రాజైనటువంటి దావీదు తన సోమరితనం వల్ల అప్రమత్తంగా ఉండకపోవడం వల్ల పాపములు పడిపోవడానికి, తద్వారా నరహత్య చేయించడానికి నడిపించింది. ఈరోజు పిల్లలు మెలకువగా ఉండనందువలననే అపోస్తలుడైన పేరు పేతురు కేవలము తనను తాను కాపాడుకోవడానికి గాను తన ప్రియ ప్రభువు, తన గురువు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఎవరో తనకు తెలియదు అని మూడు సార్లు తనను తాను శపించుకునే విధంగా చేసింది. ఐదుగురు బుద్ధి లేని కన్యకల గురించి మనకు తెలుసు. వారు కూడా సోమరితనము మరియు మరుపు మరుపును గూర్చి బలమైన మందలింపై ఉంటా ఉంది. నేటి దినాల్లో పిల్లరా మనందరు చాలామందిలో అప్రమత్తత లేదు. ప్రాముఖ్యంగా దేని కొరకనంటే దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది, సిద్ధంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆయన చెప్పాడు, ఏ క్షణాన ఆయన రాకడ వస్తుందో తెలియదు, ఎలా వస్తానో తెలియదు, ఏ సమయంలో వస్తానో తెలియదు అన్నాడు. కనుక అప్రమత్తంగా ఉండాలనేది దేవుని యొక్క వాక్యం చెప్తున్నమాట. అందుకే నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండండి. పిల్లలు గమనించాలి, ఇటు రాకడ కొరకు అప్రమత్తంగా ఉండాలి, ఇటు అపవాది శోధన పడకుండా కూడా మనము అప్రమత్తంగా ఉండాలి. పిల్లరా గమనించిన ఉదయకాల సమయంలో దేవుని పనిలో చురుకుగా ఉండేవారు, దేవుని పనిలో త్వరితగతిన పనిచేసేవారు తమ సొంత తోటను కాయుటకు సమయము లేనంతగా ఇతరులను దీవించటంలో తమ సమయం వెచ్చించుటకు విషయమై జాగ్రత్త పడాలి. దేవుని పనిలో చురుకుగా ఉండాలి, దేవుని కొరకు బ్రతికే విషయంలో చురుకుగా ఉండాలి. అదే సమయంలో అపవాదిని తప్పించుకునే విధంగా చురుకుగా ఉండాలి. మెలకువగా ఉండి కృషి చేస్తే తప్ప ప్రార్థనా జీవితం అనేది, విశ్వాస జీవితం అనేది సక్రమంగా సాగదని ఒక వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఏమండి, ప్రార్థనా పరులై ఉండడం, మెలకువ ఉండడం ఒకదానిది ఒకటి విడదీయలేనటువంటి సంబంధమయ్యి. ఏమండి, షోలమితి స్త్రీ సాక్ష్యం చెప్పింది పరమగీతాల్లో. ఆమె సాక్ష్యం మన సాక్ష్యం ఏమంటే, నేను నిద్రించాను కానీ నా మనస్సు మేలుకొనే ఉన్నది. కనుక ఉదయకాల సమయంలో పిల్లరా అప్రమత్తత చాలా అవసరం, మెలకువ అవసరం, నిబ్బరమైన బుద్ధి అవసరం. ఎందుకంటే అపవాది ఏం చేస్తున్నాడు, కింద వచ్చి కింద మాటలు అంటాడు, మీ విరోధి అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని చూస్తున్నాడు. కనుక ఆ అపవాది నోటికి చిక్కకుండా ఏమంటే ప్రియ ప్రభు మార్గం నడవడానికి మెలకువ కలిగి లేక అప్రమత్తత కలిగి ముందు కలగ కదిలినప్పుడు మన మార్గాన్ని ఏది కూడా ఆపలేవు. సరళం చేయబడిన మార్గంలో ప్రభుని కలుసుకోవడానికి ప్రయాణం చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.